ఏమైంది సార్? మీడియా మీద చేతులు వేస్తున్నారు ఏమి? ఏమైంది సార్? ఏమైంది సార్? ఏమైంది? ఎందుకు నెట్టేస్తున్నారు?
సార్, మెల్లగా చెప్పొచ్చు కదా.
నవీన్, నవీన్, కవర్ అయ్యి.
బిడ్డ తెలంగాణ ప్రజల్లారా, మీరు ఏమో అనుకోని తెలంగాణలో congress అధికారానికి తెచ్చారు, కానీ మీకు ముందు ముందు అర్థమవుతుంది. కాసు బ్రహ్మానందరెడ్డి కాలం కన్నా దరిద్రమైన రోజులు తెలంగాణ రాజ్యంలో congress రెడ్ల పాలనకు మీకు అర్థమయ్యే రోజులు ముందు ముందు ఉన్నది. ఈ ఉద్యోగాలు రావు, ఏమీ రావు, కాల్పులు జరిగి కూడా సావదెంగే రోజులు మనం అనుభవించబోతున్నాం. ఫ్రెండ్లీ పోలీస్ పోయి పోలీసు గూండా రాజ్యం మొదలైంది. ముందు ముందున్నది తెలంగాణ ప్రజలకు ముండమోపి రాజ్యం.